ఇస్రోజివాడి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చిందం మల్లేష్ గుర్తు కత్తెర గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఇస్రోజివాడి గ్రామ ప్రజలను వేడుకున్నారు కామారెడ్డి మండలంలోని ఇస్రోజివాడి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చిందం మల్లేష్ సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని ఇంటింట ప్రచారం నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా ఇస్రోజివాడి బిఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి చిందం మలేష్ మాజీ సర్పంచ్ కొత్తరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఇస్రోజీవాడి గ్రామంలో అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగిందని అంతేకాకుండా ముఖ్యంగా కరోనా సమయంలో వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా ముందుకు రాకపోతే మేము ముందుండి పాలక వర్గం నుంచి సేవలు చేయడం జరిగిందని తెలిపారు గత కొద్ది రోజుల క్రితం రైతులకు యూరియా ఇవ్వకపోతే రోడ్డు పైన ధర్నా చేసి రైతులకు యూరియా అందే విధంగా ధర్నా చేయడం జరిగిందని గత ఐదు సంవత్సరాలుగా నేను ఉప ఉండి ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగిందని నన్ను సర్పంచిగా గెలిపిస్తే గ్రామంలో ఉన్న సమస్యలను నెరవేరుస్తానని పెన్షన్స్ రాని వాళ్లకు పెన్షన్స్ కూడా ఇప్పిస్తానని గ్రామంలో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరిస్తానని ఇస్రోజీవాడి గ్రామ ప్రజలు నా యొక్క గుర్తు కత్తెర గుర్తు మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తు పైన ఓటు వేసి వారి మెజార్టీతో గెలిపించాలని వేడుకుంటున్నామని అన్నారు ఈ ప్రచారంలో కొత్త రాజు గండ్ల సాయి కుమార్ గాండ్ల రాజు గాండ్ల గణేష్ గాండ్ల రాకేష్ దుబ్బాక రాజు షేక్ హనీఫ్ ల శ్రీనివాస్ పాల్గొన్నారు కానీ భారీ మెజార్టీతో గెలిపించి మీ యొక్క అమూల్యమైన ఓటు రెండో నంబర్ మీద వేసి నన్ను గెలిపించారు కత్తెర గుర్తు మీద వేసి గెలిపించారు కత్తెర గుర్తు మాజీ ఉప సర్పంచ్ సర్పంచ్ నిలవాట ఓటేసి కత్తెర మీద ఓటేసి గెలిపించాలి నాకు మనం ఆల్రెడీ గెలుపు ఖాయమైంది మన మెజార్టీ దిశగా మనం ప్రయాణం చేస్తున్నాము కాబట్టి కత్తెర మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియ్యాలని మిమ్మల్ని కోరుకున్నాం నన్ను గెలిపియ్యాలి ఈ సమస్య ఏందో నాకు తెలుసు నేను గెలిచినాక నేను నా బండిలో తీసుకుపోయి నా కార్లు ఎక్కించపోయి నేను చేపించుకస్తా ఇంకెట్టిస్తాను నేను సర్పంచ్ గెలిచినాక మన గ్రామం సర్పంచ్ చేయలే ఉంటుంది ఏదైనా మీకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా నేను గుర్తుంచుకుంటా మన ఈ ఇళ్ళకించి ఫస్ట్ సమస్య నేను ఇది క్లియర్ చేస్తాను నా పని చేస్తాను చేయలేవని వచ్చి అడగచ్చు మీరు సరేనా అక్కరి సర్పంచ్ రా మాజీ ఉప గతంలో ఏమేం చేసినా మీకు అన్ని తెలుసు ఇక ముందు ఎవరి దగ్గర తీసుకోకుండా పని చేస్తాను అక్కరి గుర్తు ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉంటా మన గ్రామంలో అభివృద్ధి పనులు చేస్తూ మన గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం ఆల్రెడీ ఈ గ్రామ ప్రజలందరికీ నమస్కారం నేను సిందం మల్లేష్ సర్పంచ్గా మన ఇస్రోజివాడి గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను నేను గతంలో ఉప గా కూడా చేశాను మన గ్రామంలో చాలా వరకు నేను చురుగ్గా పాల్గొన్నాను చాలా అభివృద్ధి పనులలో గ్రామ సమస్యలలో ముందుండి పనిచేశాను ఇక ముందు కూడా నన్ను సర్పంచ్ గా గెలిపించిన తర్వాత కూడా ఇంకా ముందు మన గ్రామాన్ని అభివృద్ధి ప్రథంలో నడిపించాలని నా యొక్క ముఖ్య ఆశయం ఆల్రెడీ ఇప్పుడు మనది కత్తెర గుర్తు రెండో నంబర్ ఉన్నది నేను కురుమ కుర్మ బిడ్డను మా కుర్మ కుల సోదరులు మొత్తం మాది వంద కుటుంబాలు నాలుగు వందల ఓట్ల వరకు మాయి ఉన్నాయి మిగతా మిగతా కులాలు కూడా నాకు అందరూ సపోర్ట్గా నిలబడ్డరు చిన్న చిన్న కులాలు పెద్ద కులాలు అందరూ కలిపి అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు ఈ ఒక్కసారి మా కుర్మ కుల బిడ్డకు అవకాశం ఇవ్వాలని మాకు ఎప్పుడు అవకాశం రాలేదు మా కుర్మ కుల సోదరులు అందరూ యూనిట్గా ఒక్క యూనిట్గా ఎవ్వరు లేకుండా నన్ను ఒక్కొని నిలబెట్టినారు కాబట్టి దయచేసి నాకు ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వగలరని గతంలో రెండు సంవత్సరాలలో కూడా మేము కరోనా కష్టకాలంలో కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు సర్పంచ్ గారు మేమందరం కలిసి కరోనా కష్టకాలంలో కూడా కుటుంబ సభ్యులు కూడా వెనుకాడిన సమయంలో మేము ముందుండి అన్ని కార్యక్రమాలు దహన కార్యక్రమాలు ముందుండి మేము అన్ని నడిపించినము అలాగే ధైర్యంగా మన ఊరికి ఏ కష్టకాలం వచ్చినా కానీ ఇక ముందు ముందుండి నడిపిస్తానని నేను అందరు ప్రజలకు కోరుకుంటున్నాను ఉన్న రైతులకు కూడా యూరియా కొరత ఎంత వచ్చినా కానీ నేను రోడ్ రోడ్డెక్కి మండల స్థాయిలో జిల్లా స్థాయిలో రోడ్లపై కూర్చొని కొట్లాడి యూరియా సమస్యపై రైతుల పట్ల పోరాటం చేసినాను కాబట్టి నా లోపల పోరాట ప్రతిమ ఉన్నది నన్ను గెలిపించి నా యొక్క సేవను మన గ్రామ ప్రజలందరూ అన్ని కులాల వాళ్ళు ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను నేను మీకు సేవ చేయాలని నాకు ఎంతో ఉత్సాహం ఉన్నది నాది కత్తెర గుర్తు రెండో నంబరు కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను కత్తెర గుర్తు రెండో నంబరు మీద ఓటేసి గ్రామ ప్రజలు నా యొక్క సేవను వినియోగించుకోగలరని అందరికీ విన్నవిస్తున్నాను యువకుల అందరికీ నా యొక్క నమస్కారాలు రేపు పదకొండవ తారీఖు గురువారం జరిగే స్థానిక సంస్థల ఎలక్ సర్పంచ్ ఎలక్షన్లో మన చిందం మల్లేష్ గారికి గ్రామ ప్రజలు యువకులందరూ ఓటేసి కత్తెర గుర్తు సీరియల్ నెంబర్ రెండు కత్తెర గుర్తు మీద వేసి అందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాను అలాగే ఇప్పుడు మన అభ్యర్థి మాట్లాడినట్టు కరోనా కష్టకాలం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో కొన్ని ఫ్యామిలీలే అదరకుతున్నామని అటువంటి సందర్భంలో కూడా మేము రాత్రి పగలు తేడలేకుండా అటువంటి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళని ముట్టుకొని స్థితిలో ఉన్నా కూడా మేము జీపీ పాలకవర్గం అందరం కలిసి ఏ రై ఏ రకంగా అయితే అటువంటి కరోనా టైంలో పనిచేసినామో అదే రకంగా మన చిన్న మహేష్ గారిని పని చేపిస్తామని చెప్పి అతనికి అందరం మద్దతుగా ఉండి గెలిపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను మా పిల్లవాడు నిలబడ్డాడు మా తర తరపు నుంచి తిరుమల తరపు నుంచి మా తుర్మాలను ఎప్పుడు కోడి చేయలే సర్పంచ్కి ఇదే పరిస్థితులు మేము గెలిపించుకోవాలని అనుకుంటున్నాను ఇదే ఇదే ఫలితాలి సర్పంది గెలుపు మా తుర్మాల పిల్లవాడు సారి వేసుకుంటూ గెలిపించుకోవాలి పచ్చని గెలిపించుకోగలగా మన వర్పి